సెస్ పరిధిలో ఉన్న సమస్యల పరిష్కారం కోసం సిబ్బందితో పాటు డైరెక్టర్లు ఎల్లవేళలా ప్రజలకు అందుబాటులో ఉండి సమస్యలను పరిష్కరించడంలో ముందుంటారని సెస్ సంస్థ ఏఈ రాకేష్ రెడ్డితో పాటు సెస్ బోయిన్పల్లి డైరెక్టర్ ఏనుగుల లక్ష్మి పేర్కొన్నారు. సెస్ పరిధిలో ఉన్న రైతులు, ప్రజలు విద్యుత్ ప్రమాదాలకు గురికాకుండా జాగ్రత్తలు పాటించాలని, విద్యుత్ ప్రసారంలో సమస్యలు ఏమైనా ఉంటే నేరుగా సెస్ సిబ్బందికి తెలపాలని సెస్ AE Rakesh Reddy, director Enugula Lakshmi కనకయ్యలు అన్నారు. రాజన్న సిరిసిల్ల జిల్లా బోయినపల్లి మండలం జగ్గారావుపల్లి గ్రామానికి చెందిన జంగిటి అజయ్ గత 6 నెలల క్రితం రాజరాజేశ్వర మిడ్మానేరు జలాశయంలో చేపలు పెట్టేందుకు వెళ్లి ప్రమాదవశాత్తు విద్యుత్ షాక్తో మృతి చెందగా సెస్ కార్యాలయంలో మృతుని తల్లికి 5 లక్షల రూపాయల నష్టపరిహారం చెక్కును సోమవారం అందించారు. అదేవిధంగా బూరుగుపల్లి గ్రామానికి చెందిన కొలుపుల జనార్దన్ చెందిన బర్రె గత నెల క్రితం విద్యుత్ షాక్తో మృతి చెందగా అతనికి 50,000 రూపాయల చెక్కును కూడా అందజేశారు. ముందస్తుగా ప్రమాదాలు జరగకుండా జాగ్రత్త వహించాలని సందర్భంగా ఏఈ సూచించారు. కార్యక్రమంలో లైన్ ఇన్స్పెక్టర్ తిరుపతి, బూరుగుపల్లి గ్రామ సర్పంచ్ అత్కం లచ్చయ్య, టీఆర్ఎస్ నాయకులు సంధి సంపత్ కుమార్, కొంకటి మధు సిబ్బంది ఉన్నారు.
మన బూరుగుపల్లిలో కరెంటు పోలు చాకిచ్చి చనిపోయినటువంటి బర్రె మన బూరుగుపల్లి జనార్దన్ గారిది. అదేవిధంగా జంగిటి అజయ్ మరి చేపలకు పట్టడానికి పోయినప్పుడు విద్యుత్ వైరు అందులో ఉండి తలిగి అప్పుడు అనుకోలేని కారణాల వల్ల చనిపోవడం జరిగింది. వైరు తాకి ఆయనకు కూడా 5 లక్షలు మరి నష్టపరిహారం, ఇదే బర్రెకు కూడా నష్టపరిహారం. మరి ఇక ముందు కూడా ఎక్కడన్నా వైరు ఉంటే ఇలాంటి సంఘటన జరగద్దు. ఆయన వాళ్ళ తల్లిదండ్రికి ఆర్థిక సాయంగా ఆయనకు సెస్ ఆఫీసు నుంచి మా సెస్ పాలకవర్గం చైర్మన్ గారు, అదేవిధంగా మా పాలకవర్గం అందరు కలిసి ఆయనకు అందజేయడం జరిగింది వాళ్ళ అమ్మకు. అదేవిధంగా ఆ బర్రె అనేటువంటి కూడా పోళ్ళ కాడ కానీ ఇంకా ఎక్కడన్నా విద్యుత్ వైర్లు ఉన్న కాడ చనిపోవడం చాలా బాధాకరం. ఆ బాధాకరానికి నష్టపరిహారం ఇచ్చడం జరుగుతుంది. కానీ ఆ రోజు బర్రె అయినా మనిషి అయినా ఒక కుటుంబంలో మనిషి పోవడం, అదేవిధంగా బర్రె పోయినా కూడా పాలిచ్చే బర్రె కాబట్టి ఆ బర్రె కూడా పోయినప్పుడు అందరికీ బాధాకరమైన విషయం. కొంచెం వైర్లకు బోయినపల్లి మండలమే కాకుండా రాజన్న సిరిసిల్ల జిల్లా నుంచి వెళ్ళి సెస్ ఆఫీస్ పరిధిలో కొంచెం కరెంటు వైర్లకు జాగ్రత్త ఉండి ఇక ముందు ఇట్లాంటి సంఘటన జరగకుండా రైతులు ఉండాలని కోరుకుంటూ.